ప్రపంచవ్యాప్తంగా వడగాల్పులు, కార్చిచ్చు, కరువు, తుపానుల కారణంగా రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో నూట ఇరవై బిలియన్ డాలర్లకు పైగా ఆర్థిక నష్టం వాటిల్లిందని యూకే కేంద్రంగా నడిచే క్రిస్టియన్ ఎయిడ్ అనే స్వచ్ఛంద సంస్థ పేర్కొంది. వాతావరణ మార్పులే ప్రకృతి వైపరీత్యాలకు ప్రధాన కారణమని కౌంటింగ్ the cost రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఓ నివేదికను విడుదల చేసింది. శిలాజ ఇంధనాల వినియోగాన్ని తగ్గిస్తే వాతావరణ మార్పులను అరికట్టవచ్చని అందులో అభిప్రాయపడింది. ఈ ఏడాదిలో అత్యధిక ఆర్థిక నష్టాన్ని మిగిల్చిన సంఘటన అమెరికాలోని కాలిఫోర్నియాలో సంభవించిన కార్చిచ్చు అని తెలిపింది. కార్చిచ్చు కారణంగా కాలిఫోర్నియాలో అరవై బిలియన్ డాలర్ల ఆర్థిక నష్టంతో పాటు నాలుగు వందల మందికి పైగా ప్రజలు మృతి చెందారని పేర్కొంది. నవంబర్లో ఆగ్నేసియాలో సంభవించిన వరదలతో థాయిలాండ్, ఇండోనేషియా, శ్రీలంక, వియత్నాం, మలేషియాలో ఇరవై ఐదు బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లిందని తెలిపింది. సముద్ర ఉపరితలంపైన రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత పెరుగుదల నమోదవుతోందని పేర్కొంది. వాతావరణ మార్పులపై ప్రపంచ నాయకత్వం తక్షణమే స్పందించి విపత్తులను తగ్గించేందుకు కార్యాచరణ చేపట్టాలని సూచించింది.